Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
OG ప్రీమియర్ ఇప్పుడే ముగిసింది. లోపల నుంచి మొత్తం pawan kalyan ఫ్యాన్స్ అలాగే ప్రేక్షకులు బయటకు వస్తూ ఉన్నారు. సో సినిమా టాక్ ఏంటి, రివ్యూ ఏంటి అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది బ్రదర్?
దసరా ముందుగా వచ్చేసింది.
Super bumper second half sentiment others plus back last position Pawan Kalyan super hit.
Super super hit cinema, bumper hit.
మీరు అనుకున్నది ఆ రేంజ్ ఎక్స్పర్ట్ దాటిపోయిందా?
అనుకున్న దాన్ని మించి ఉంది సినిమా. ప్రతి ఒక్క సీన్ ఆనిముత్యం అంతే. సుజిత్ గారు కళ్యాణ్ గారిని ఎలా చూపించాలో ఇన్నేళ్ల చరిత్ర సినిమా ఇండస్ట్రీలో అలా చూపించాడు కళ్యాణ్ గారిని. అద్భుతం, అమోహం సినిమా.
బాగుందండి, చాలా బాగుంది.
మీ అంచనాలు అందుకుందా?
మేము అనుకున్నట్టుగానే ఉందండి, బాగుంది.
అనుకున్న దాన్ని మించి ఉంది సినిమా. హైలైట్ సినిమా, చాలా హైలైట్.
సో ఎలా ఉంది గురుగారు సినిమా?
నా సూపర్ ఉందన్న. నేను ఎన్టీఆర్ ఫ్యాన్, అలాంటిది pawan kalyan ఫస్ట్ రోజు ఫస్ట్ మూవీకి వచ్చా.
ఎలా ఉంది బ్రదర్?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
సో ఎలా ఉంది బ్రదర్ మూవీ?
బాగుంది, బాగుంది.
Super hit, super. ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా చాలా
Super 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 movie sir.
చాలా మీ అంచనాలు అందుకుందా?
సూపర్ డూపర్ ఉంది మూవీ మాత్రం, చాలా చాలా బాగుంది. ఫ్యాన్స్ అందరూ పక్కా చేసుకున్నారు సార్.
పోతారు, మొత్తం పోతారు. హరిహర వీరమల్లుకి మౌంట్ హాస్పిటల్లో ఓజీకి సవాల్ చేస్తున్నారు లోపల. Thank you అన్న, thank you Sujith అన్న.
10 సంవత్సరాల వరకు మళ్ళీ ఇలాంటి సినిమా రాదు.
సినిమా ఒక యుద్ధమే. ఇంకో 10 సంవత్సరాలు ఈ రికార్డులు ఎవరు కొట్టలేడు. ఈ సంవత్సరం హైయెస్ట్ కోసం అయితే 2025 pawan kalyan సంవత్సరం. రోడ్లు పై పనిచేస్తాం.
సూపర్ మూవీ, సూపర్ ఎక్సలెంట్, బాగుంది సినిమా.
సూపర్ ఉంది సినిమా. మీ అంచనాలు అందుకుందా?
ఎక్స్పెక్టేషన్స్ కి అవుట్ అయిపోయింది. చాలా బాగుంది, చాలా బాగుంది అన్న, చాలా
గంభీర.
సో ఫ్యాన్స్ అయితే లోపల నుంచి రావడమే మొత్తం సందడి చేసుకుంటూ లోపలికి వస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఎలా ఉంది మీ ఎక్స్పెక్టేషన్ అందుకుందా movie?
Blockbuster of the decade, Power Star is back. అంతే, బ్లాక్ బస్టర్ ఆఫ్ డికేడ్. చెప్పకర్లా, గూస్ బంప్స్, గూస్ బంప్స్. ఇంకా సినిమా మామూలు కాదు అసలు. సుజిత్ సాంబవం
ఒక ఫ్యాన్ డైరెక్టర్ సినిమా, ఒక హీరో కోసం సినిమా తీస్తే ఎలా ఉంటుందో కల్టు చూపించాడు, కల్టు చూపించాడు Sujeeth. Hats off Sujeeth.
Direction.
Caller ఇగో కాలర్ రగడేసుకున్నా తీశాడు. సుజిత్ అన్నకి నిజంగా దండం పెట్టాలన్న. మా ఫ్యాన్స్ లో ఒకటి సినిమా తీస్తే ఎలా ఉంటుందో సుజిత్ అన్న అలా తీసి చూపించాడు. గబ్బర్ సింగ్ కి మాలాగే ఎలాగే వచ్చాడు. ఈ రోజు మమ్మల్ని అందరినీ ఇలా కాలర్ ఎగరేసుకునేలా చేశాడు.
సినిమా సూపర్ అన్న. సెకండ్ OG పార్ట్ 2 ఉంది, OG పార్ట్ 2 ఉంది.
మీ అంచనాలు అందుకుందా cinema?
OG super hit.
Super super
super అన్న,
నెక్స్ట్ లెవెల్ భయ్యా.
ఓజాస్ 2
అయిపోయింది బ్లాస్ట్ మొత్తం.
Interval scene goose bumps bro. Cinema ఎలా ఉందని అడగొద్దండి.
మీ అంచనాలు రీచ్ అయిపోయిందా?
100 రెట్లు, 100 రెట్లు.
ఏ రికార్డు బద్దలు కొడితే మీరు అనుకుంటున్నారు?
ఇంకో 40 ఏళ్ళు పట్టుద్దేమో రికార్డు కొట్టాలంటే. మళ్ళీ అకిరానే బద్దలు కొట్టాలి ఈ రికార్డు, మళ్ళీ అకిరానే బద్దలు కొట్టాలి, ఇంకెవరి వల్ల కాదు.
దసరా ముందే వచ్చింది, దసరా ముందే వచ్చింది. బొమ్మ హిట్, సూపర్ హిట్. 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ pawan kalyan హిట్ కొట్టాడు. బొమ్మ మాత్రం super hit, super hit,
number 1 industry hit అవుతుంది. ఇంకొక 10 ఏళ్ళ పాటు ఇట్లా సినిమా రాదు, ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. మళ్ళీ ఎవరికి వేసే సినిమా.
ఈ దసరాకి కొండ పైన అమ్మవారి జాతర, కొండ కింద ఓజీ జాతర. ఈ గాంధీనగర్కి ఓజీ రాకేష్ నాయుడు యూత్.
ఎలా ఉంది?
అన్నా స్ట్రైట్ ఫార్వర్డ్ సినిమా వచ్చింది, మాటలు లేవు ఇంకా. రేపు స్ట్రైట్ ఫార్వర్డ్ సినిమా, ఇంకా ఏమి లేవు. సుజిత్కి గుడి కట్టిన తప్పు లేదు. ఓజీ 2 తొందర కావాలి, ఓజీ 2.
అన్న సినిమా బాగుందన్న, చాలా బాగుంది. గ్యాంగ్ స్టార్లో ఎలా తీసాడో పవర్ స్టార్ కోసం చాలా బాగుందన్న, చాలా బాగుంది. ఇంకా ఇంకా హిట్ కొట్టాలని మా పవర్ స్టార్ కోసం మేము ప్రయత్నం చేస్తాం.
ఎలా ఉంది? అంచనాలు అందుకుందా మూవీ? అంచనాలు అందుకుందా?
కాఫిన్స్ రెడీ చేసుకోండి.
సినిమా సూపర్.
ఏ సినిమా రికార్డులు భద్రవుతే మీరు అనుకుంటున్నారు?
అసలు ఏ సినిమా నిలబడదన్న మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం. ఫస్ట్ హాఫ్ కే మొత్తం ఎగిరిపోతారు అందరు, ఫ్యూజులు ఎగిరిపోతాయి ఫస్ట్ హాఫ్ కే. అసలు ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అమ్మాయి అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. నీకు అసలు క్లైమాక్స్ లో ట్విస్ట్ ఉంటుంది అన్న, మైండ్ బ్లాక్ అన్న, మైండ్ బ్లాక్ అంతే. ఓజీ ముందు ఏ రికార్డు నిలబడదు, ఓజీ ముందు ఏ రికార్డు నిలబడదు. ఫ్యాన్ బాయ్ సుజిత్ సంభవం, మ్యూజిక్ తమన్.
ఎలా ఉంది బ్రదర్ మూవీ?
సూపర్, ఎరగొట్టాడు pawan kalyan.
ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయిపోయింది. మీ ఎక్స్పెక్టేషన్ రీచ్ లో ఉందా?
ఎక్స్పెక్టేషన్స్ మించిపోయింది. సూపర్
సినిమా చాలా బాగుంది. ఓజీ 2 కూడా ఉంది, సెకండ్ పార్ట్ కూడా.
ఇక్కడ అందరూ ఓజీ డ్రెస్సెస్ వేసుకుని వచ్చారు. ఓజీ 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 బ్యాచ్ మొత్తం ఉన్నట్టున్నారు. ఏంటంటే మీ రికార్డు మీ అంచనాలకు అందుకుందా మూవీ? మీ అంచనాలకు అందిందా?
సూపర్.
ఎలా ఉంది?
కొట్టాం మేము.
ఇది మొత్తం కూడా ఒకసారి ఓజీ సౌండ్ ఎలా ఉందనేది ఒకసారి బయటకు వెళ్ళి చూద్దాం.
బేసిక్గా సినిమా అయిపోయాక ఇప్పటి వరకు కూడా pawan kalyan ఇన్ని సినిమాల్లో ఎప్పుడూ లేని విధంగా మొదటిసారి థియేటర్ బయట ఇంత కోలాహలం చూడటం అనేది చాలా రోజుల తర్వాత, దాదాపు అత్తారింటికి దారే సినిమా తర్వాత ఇంత క్రౌడ్ pawan kalyan హ్యాపీగా ఫ్యాన్స్ అందరూ బయటికి రావడం అనేది ఇప్పుడే. సో సినిమా ఎట్లా ఉందనేది ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది. మొత్తం కోలాహలం థియేటర్లు బయట రెండు, ఇటు పక్కన అలంకార్, ఇటు పక్కన శైలజ, రెండు థియేటర్ బయటకు ఫ్యాన్స్ వచ్చారు. మొత్తం అంతా pawan kalyan మేనియాతో ఇక్కడ మొత్తం ఊగిపోతున్న పరిస్థితి. సెలబ్రేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిన పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. pawan kalyan ఫ్యాన్స్ బైక్ ర్యాలీ తీస్తున్నారు. అలాగే ఇక్కడ పూలతో అభిషేకాలు చేస్తున్నారు. పాల ప్యాకెట్లు వచ్చారు, అర్ధరాత్రి కూడా పాల ప్యాకెట్లు తీసుకొచ్చి పాలాభిషేకాలు కూడా చేస్తున్నారు. టపాసులు పేలుస్తున్నారు. అంటే సినిమా ఏ రేంజ్ లో ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. మొత్తం ఇక్కడ pawan kalyan ఫ్యాన్స్ ఒక ఫీస్ట్ అని చెప్పుకోవచ్చు, ఒక పండగని చెప్పుకోవచ్చు. ఈ సినిమా పట్ల అంచనాలు భారీగా పెరిగి ఉన్న నేపథ్యంలో మొత్తం ఫ్యాన్స్ అందరికైతే ఒక ఫుల్ మీల్స్ pawan kalyan పెట్టినట్టుగానే భావించాలి. మొత్తం అంతా కూడా ఇక్కడికి దాదాపు సమయం 2 వస్తుంది. అయినా కూడా ఏ విధంగా విజయవాడలో ఫ్యాన్స్ కోలాహలం ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. మొత్తం ఓజీ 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 అనే ఓజీ నామస్మరణతో మొత్తం విజయవాడ కూడా మారుమోగిపోతున్న పరిస్థితి కనబడుతోంది. ఇదే ఇక్కడ పరిస్థితి. ఓవరాల్ గా రివ్యూ చూస్తుంటే 100 మందిలో 100 మంది కూడా అద్భుతంగా సినిమా ఉందని చెప్పి చెప్తున్నారు. ఇది ఒక ఫ్యాన్స్ కి ఫీస్ట్ గానే భావించాలి. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.